ఇంత వ్యతిరేకత వచ్చినా ఇంకా కాన్ఫిడెన్స్ వాళ్ళ ఎలక్షన్ విధానం.
వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకత వ్యతిరేకత వచ్చిందని అంటున్నారు కదా, ఏ విధంగా విధంగా వచ్చిందంటారు? ఏ అంశాల వల్ల ఇలా రావాల్సి వచ్చింది?
ఇప్పుడు ఆ రోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతి రాజధానికి ముప్పై వేల ఎకరం సరిపోదు, ఇంకా అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అది ఉంది, ఇంకా ఎక్కువ తీసుకుని దాన్ని అభివృద్ధి చేయాలని ఎలక్షన్ ముందు చాలా క్లియర్గా చెప్పాడు ఆయన అసెంబ్లీలో. మరి ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజలు ఒక రకంగా మోసం చేయడమే కదా. తర్వాత కేవలం ఏంటంటే మూడు రాజధానుల పేరుతో అతను మానసిక రోగి నా లెక్క అయితే. ఎవరైనా ఒక పరిపాలనలోకి వచ్చిన తర్వాత మొదటి పని శుభంగా చేస్తాం ఏదో ఒకటి. కానీ అతను ఆ కరకట్ట మీద ఉన్నటువంటి ఆ ప్రజావేదిక కూల్చివేత ద్వారా తన ఆలోచన, తన మనసు ఏ రకంగా విషబీజాలతో ఉందన్నది మొదటి రోజే అర్థమైంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కార్యక్రమాలు ఏదైతే చేశారో ఒక్కొక్క పని దాన్ని నాశనం చేసుకుంటా వచ్చి అసలు చంద్రబాబు మార్గం అన్నది ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనే ప్రయత్నం ఆయన చేసింది పరాకాష్టే. అమరావతి రాజధాని తప్పించి రాష్ట్రంలో మూడు రాజధానులని, కొన్ని మూడు రాజధానులని మూడు ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఓట్ బ్యాంక్ మార్చుకోవడం కోసం అతను ఒక తీవ్రమైన ప్రయత్నం చేశాడు. కానీ అందులో అతను సఫలీకృతం అవ్వాల, ఖచ్చితంగా అందులో ఫెయిల్ అయ్యాడు.
అలాంటి జగన్ గారు వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని హైదరాబాద్ కంటే బాగా డెవలప్ చేస్తాను, ఖచ్చితంగా ఇది ఏపీ రాజధాని అవుతుందని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు ఆల్రెడీ విశాఖపట్నం అనేది ఆల్రెడీ అభివృద్ధి చెందిన పట్టణం. అది ఈ కొత్తగా వచ్చి అక్కడ అభివృద్ధి చేసే లేదు. ఒక ఒక ఈ ఈ ప్రాంతాల మధ్య విభేదాలు పెట్టి ఎంతో ప్రశాంతమైనటువంటి ఆ విశాఖ ప్రజల జీవితాలను నాశనం చేయడం కోసమే విశాఖపట్నం రాజధాని ఆయన అనౌన్స్ చేశారు. కొన్ని నైసర్గిక పరిస్థితులు ఉంటాయి, అటు వాతావరణం అవనివ్వండి, లేకపోతే ఆ రహదారుల సౌకర్యం కానివ్వండి, ఎయిర్ కనెక్టివిటీ కానివ్వండి, అది అమరావతి ప్రాంతానికి మొత్తం రాష్ట్రానికి నడుబొడ్డులో ఉన్న ప్రాంతానికి ఎక్కడో కార్నర్ ఉన్న ప్రాంతానికి కూడా తేడా ఉంటుంది. అదే అభిప్రాయాన్ని ఎలక్షన్ ముందు ప్రకటించుంటే, ప్రజలు అతనికి అవకాశం ఇచ్చుంటే ఖచ్చితంగా ఏ నిర్ణయం తీసుకున్నా అది అది అతను అమలు చేసుకోవచ్చు. కానీ కానీ ఖచ్చితంగా ఫెయిల్ అక్కడే మొదలైంది. ఏదైతే అమరావతి రాజధాని కాకుండా మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు, సుప్రీంకోర్టు అనుమతి లేకుండా, కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా, కర్నూలు అన్నది న్యాయ రాజధాని అవదన్న సంగతి చిన్నపిల్లడు చెప్తున్నారు.
రాజ్యాంగబద్ధంగా ఉన్నదాన్ని తన చేతిలో లేని ఆ ప్రాంతాన్ని తీసుకెళ్తానని అంటాం, రాజధాని వైజాగ్ లో పెడతానంటాం, మూడు ప్రాంతాలు అభివృద్ధి చేస్తానంటాం. ఇదంతా కేవలం ఈ రాష్ట్రాన్ని ఓట్లు పొందడం కోసం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రాంతాల మధ్య విభేదాలు పెట్టడం వల్ల ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి అతను అన్యాయం చేశాడు. అలాగే పోలవరం విషయంలో కూడా ఎప్పుడైతే ప్రతి విషయంలో రివర్స్ టెండరింగ్ పెట్టి అప్పుడు జరుగు జరుగుతున్న ఏదైనా తప్పులు జరుగుంటే తప్పులేదు, ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవచ్చు. ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుని మానేసి ప్రతి విషయాన్ని నాంచి ఇవాళ పోలవరం ప్రాజెక్టు అటు ఇటు కాకుండా చేసిన పరిస్థితుల్లో అదొకటి రాష్ట్రానికి తీవ్రంగా అన్యాయం చేసినట్టే. ఖచ్చితంగా మూడో విషయంలోకి వచ్చేటప్పటికి మరి రాష్ట్రంలో జరుగుతూ ఉన్న ఇసుక ఇసుక పాలసీలో నిజంగా రాష్ట్రం ఒక సంవత్సరం సంవత్సరాల పాటు అతలాకుతలమైంది. దాని మీద ఒక కోటి మంది ప్రజలు దాని మీద ఆధారపడి ఉన్నారు. ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా ఇసుక లేకుండా అవ్వదు. ఆ పాలసీ నిర్ణయించడానికి చాలా టైం తీసుకుంటే కొన్ని వేల కుటుంబాలు ఆ రంగం మీద ఆధారపడిన వాళ్ళు కొన్ని వందల కుటుంబాలు ఆత్మహత్య చేసిన పరిస్థితులు కూడా ఆ రంగంలో కనపడింది.
అలాగే వైసీపీ ప్రభుత్వంలో కూడా కొన్ని మంచి కార్యక్రమాలు అంటే వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, రేషన్ బియ్యం ఇంటికి ఇంటికి వచ్చి ఇవ్వడం, ఇవన్నీ కూడా మరి మంచి కార్యక్రమాలు కదండి.
అంటే అందులో మనం ఒకటి ఆలోచించాలండి, అవసరమైన వ్యక్తి ఇంటికి వెళ్ళవచ్చు. వృద్ధాప్యం ఇప్పుడు ఉదాహరణకి మనం ఎలక్షన్లో చూసారు మీరు, పెద్ద వయసు వాళ్ళకి ఇంటికి వెళ్ళి పోలింగ్ బూత్ కూడా ఏర్పాటు చేసి ఓటు వేయించారు. వికలాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళ మెడికల్ సర్టిఫికేట్ పెట్టుకుంటే వాళ్ళు కూడా ఇంటి దగ్గరే ప్రొవైడ్ చేశారు. వికలాంగులకి ఇంకా వృద్ధులకి అనారోగ్యవంతుల్ని వాళ్ళందరినీ కూడా బూత్కి తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేదా సపోర్ట్ తోటి ఓటేసే పరిస్థితి కల్పించారు. అంత ప్రాధాన్యత గల అంశానికే ఇచ్చినప్పుడు ఇప్పుడు ఉదాహరణకి వాలంటీర్ వ్యవస్థ మీరు న్యాయంగా వాలంటీర్ చేసిన సేవలు చాలా గొప్పవి. ఎందుకు మాట్లాడుతున్నారంటే కానీ వాలంటీర్ని జగన్మోహన్ రెడ్డి చూసిన కోణం మాత్రం చాలా దుర్మార్గం. ఎందుకంటే వాలంటీర్ అంటే సేవకుడు అని, స్వచ్ఛంద సేవకుడు అని లెక్క. నువ్వు ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇచ్చి నీ దురుద్దేశం ఎలక్షన్ అప్పుడు అర్థమైపోయింది. వాలంటీర్ వ్యవస్థ అన్నది నువ్వు వాళ్ళని రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసమే పెట్టావని ఎవరైతే ప్రతిపక్షాలు విమర్శించిందో దాన్ని నువ్వు ఎలక్షన్ టైంలో అది నిజం తేలిపోయింది. ఇప్పుడు వాళ్ళు చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చి ఆర్థిక వనరులు లేక ఏదో ఉన్న గ్రామంలో ఒక ఐదు వేలకు ఐదు వేలు ఎంతో జీతం వస్తే ఏదో కొద్దిసేపు పనిచేసి తర్వాత మన పని మనం చూసుకుంటూ తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉందా ఉన్న మంచి ఆలోచనతోటి పవిత్రమైన ఆలోచన వచ్చిన యువకులు యువతులు యువతుల్ని నువ్వు నీ విష బీజాలు మనసులో నాటి వాళ్ళని ఒక పార్టీ కార్యకర్తల కింద జెండా మోయించి వాళ్ళతో నువ్వు ఎలక్షన్ టైంకి రిజైన్ చేయించి వాళ్ళ భవిష్యత్తుని అంధకార బంధనం చేసి వాళ్ళలో విషబీజాలు నింపి అక్కడే నువ్వు చేసిన మంచి కూడా అంతా కొట్టుకుపోయింది. నీ ఉద్దేశం దుర్మార్గం అర్థమైపోయింది. నువ్వు ఒక వ్యక్తికి అన్నం పెడితే పోనీ అన్నం పెడతాడని అనుకుంటాం, అన్నంలో విషం పెట్టి పెడితే అది అన్నం పెట్టినట్టు అవుతుందా? వాలంటీర్ల విషయంలో నువ్వు అదే చేసావు.
గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి సార్, బట్ ఈ ప్రభుత్వంలో తీసేశారు కదా, దాని మీద మీ యొక్క స్పందన?
అదే అండి దుర్మార్గం అంటే ఒక్క విషయం కాదండి. ఇప్పుడు అన్న అన్నా క్యాంటీన్లో సహజంగా ఎవరు తింటారు? సామాన్యమైన జనం. ఏ ఏ టౌన్స్ లోనో హాస్పిటల్లో లేకపోతే ప్రయాణం లేట్ అయ్యో లేకపోతే అనుకోని పరిస్థితుల్లోనో సరిపడి వాళ్ళ ఏ హోటల్కి వెళ్ళినా వంద నూట యాభై లేనిదే భోజనం లేని పరిస్థితుల్లో ఐదు రూపాయలకి శుభ్రమైన భోజనం పెడతా ఉంటే ఆకలితో అలమటించి వాడికి తెలుస్తుంది ఆ అన్నం యొక్క విలువ. ఆడు తింటే అది కూడా సహించలేకపోయాడు. తప్పులేదు, నీకు ఇష్టం లేదు, పేరు మార్చు, నీకు ఆ పేరు ఇష్టం లేదు, పేరు మార్చి ఇంకో పేరు పెట్టు, అంతే తప్పించి నువ్వు నీ ఇవాళ నీ ప్రభుత్వం కూలిపోవడానికి లేదా నీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడానికి ప్రధాన కారణం ఆకలి మంటలు కూడా ఉన్నాయి. ఎవరైతే అంతకుముందు ఆ ప్రాంతానికి వచ్చా ఇబ్బందుల్లో భోజనం చేశారో ఆ అక్కడికి వచ్చేటప్పటికి అన్నా క్యాంటీన్ గుర్తొచ్చింది, నీ దుర్మార్గం గుర్తొచ్చింది. దాంతో ఆ మౌత్ పబ్లిసిటీలోనే వాళ్ళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది, దుర్మార్గంగా ఉందన్నది రాష్ట్ర వ్యాప్తంగా పాకిందంటే అందులో అన్నా క్యాంటీన్ కూడా ఒక కారణం.
మీ నియోజకవర్గంలో కేశినేని శ్రీనివాస్ గారు ఖచ్చితంగా గెలుపు మీదే అని అంటున్నారు కదా, అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అసలు అతను ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది, రావడానికి గల కారణాలు ఏంటి?
ఇప్పుడు ఆయన చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఆయన భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రిగా ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అటు రైతాంగానికి అవసరమైన ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ విషయంలో కానీ, అలాగే ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ, అలాగే ట్రాన్స్ఫార్మర్ విషయంలో కానీ, లిఫ్ట్ స్కీములు కానీ, అలాగే మంచినీటికి సంబంధించి వాటర్ స్కీములు కానివ్వండి, ఆరోగ్యపరంగా హాస్పిటల్ నిర్మాణం కానీ, ఒక మంచి వాతావరణంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు రోడ్ల విషయంలో కానీ ఆయన చేశాడు. ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వం అయినా ఏ ప్రజాప్రతినిధి అయినా తన తన టైంలో అన్ని కార్యక్రమాలు చేయలేకపోవచ్చు, కానీ చేసిన పనులన్నా చిత్తశుద్ధితో చేశారా లేదా, మనసు పెట్టారా లేదా అన్న చూస్తే ఖచ్చితంగా కామినేని శ్రీనివాస్ ఆయన తన ఐదేళ్ల కాలంలో అనేక కార్యక్రమాలు, సుమారు సంక్షేమ కార్యక్రమాలు కాకుండా కేవలం అభివృద్ధి కార్యక్రమాలే ఐదు ఆరు వందల కోట్లు నియోజకవర్గం చేశారు. అవన్నీ ప్రజల మనసులో సుస్థిరంగా స్థానం సంపాదించాడు. దాంతో పాటు ఒక మంచి వాతావరణాన్ని, అన్ని సామాజిక వర్గాల్ని, అన్ని పార్టీలను, అప్పుడు అప్పుడు ఎన్డీఏలకే ఎవరైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలని కూడా నాయకుల్ని, కార్యకర్తల్ని సమభావంతో చూసి అందరికీ ఒక గౌరవాన్ని, ప్రాధాన్యతని ఇచ్చి తను తన పదవీ కాలాన్ని ముగించుకున్నాడు. కానీ ఆ ముగించుకున్న సందర్భంలో మరి ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలలో ప్రభుత్వం పరిపాలించిన విధానం కానీ, స్థానిక శాసనసభ్యుడు ప్రవర్తించిన విధానం కానీ, అతను అనుసరించిన విధానం కానీ, ఈ నియోజకవర్గంలో అన్ని రకాల ప్రజల్ని, అన్ని వర్గాల్ని, ఉద్యోగస్తులు కానించి అన్ని అందరినీ ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో ప్రత్యామ్నాయం చూసుకుంటారు. చూసినప్పుడు కామినేని శ్రీనివాస్ తన ఐదేళ్ల పరిపాలనలో, తన ఐదేళ్ల మంత్రిగా ఉండగా చేసిన కార్యక్రమాలు, అతని విధానం కంపేర్ కంపారిజన్ లో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో సమస్యల పరిష్కారం కావాలన్నా, మళ్ళీ మనందరం పాత జీవితాలు పొంది ఈ నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలన్నా, ఎవరి గౌరవం వాళ్ళకి దక్కాలన్నా కామినేని శ్రీనివాస్ తప్పించి ఈ నియోజకవర్గంలో వేరే ప్రత్యామ్నాయం లేదు అని అన్ని వర్గాల ప్రజలు అనుకున్న సందర్భంలో ఆయన స్వచ్ఛందంగా అన్ని సామాజిక వర్గాలు, అన్ని పార్టీల నుంచి ఆయన కోరుకున్నారు, మీరు ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో పోటీ చేయాలి, ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ అభివృద్ధి బాటలో పయనించేలా చేయాలి, ఈ నియోజకవర్గంలో అన్ని అన్ని వర్గాలు సమకూర్చాలి, అన్నిటికంటే ముఖ్యంగా ఒక మంచి ఎన్వైరన్మెంట్, మంచి వాతావరణం నియోజకవర్గంలో కలగాలి అంటే మళ్ళీ మళ్ళీ ప్రజా ప్రజాప్రతినిధిగా ఇక్కడికి రావాలని కోరిన మీద ఆ వయసులో కూడా.
అంటే ప్రస్తుత ప్రభుత్వంలో పర్యావరణం అన్ని బాగోలేదంటే పథకాలు కానీ ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటారు మీ నియోజకవర్గంలో?
అంటే నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, మీకు అర్థమయ్యేలాగా. ఇప్పుడు మీకు ఒక రెండు ఎకరాలు పొలం ఇస్తాను, ఒక ఇల్లు కట్టి పెడతాను, పాకెట్ మనీ ఇస్తాను, ఒక పది నిమిషాలు మీ వస్తానంటే మీరు ఏం సమాధానం చెప్తారు చెప్పండి. ఏది ఇంపార్టెంట్ మీకు?
ప్రాణమే ఉంటే కదా అవన్నీ.
అంతే కదా. ఈ ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రోడ్డు నిర్మాణం నిర్మాణం చేస్తే నా మీద కేసు పెట్టారు, ప్రజలందరూ వచ్చి ఇబ్బంది పడుతున్నాం, పిల్లలు ఆటోలో స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు, పెద్ద వయసు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ లేదు, ఇబ్బందులు పడుతున్నాం అంటే ఒక రోడ్డు పోస్తే రోడ్డు పాడు చేశాను నా మీద కేసు పెట్టారు. నేను నేనున్న రాజకీయ విధానంలో నేనున్న రాజకీయ విధానంలో ఇప్పటి వరకు దాదాపు నాకు అరవై నాలుగు ఏళ్ళు, దాదాపు ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నారు. అధికారంలో అధికారంలో లేవు. ఎప్పుడు ఆ వాతావరణం చెడ్డ. లాస్ట్ ఐదు సంవత్సరాల్లో చెడినంత వాతావరణం ఇప్పటిదాకా చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఆ వాతావరణాన్ని సరి చేసుకుంటం కోసమే ఈ ప్రభుత్వం మారాలి అని అందరూ ముక్తకంఠంగా ఒక రకమైన పోరాటం ఇది. ఈ ఎలక్షన్ అంటే పోరాటం చేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రేపు నాలుగో తారీఖు తర్వాత, ఇప్పటికే ప్రభుత్వం లేదు, బాక్సులో ఉంది. నాలుగో తారీఖు తర్వాత అది ఈ ప్రభుత్వం అయితే ఉండదు.
అంటే ప్రజల ప్రశ్న ఏంటంటే సార్, ఏ ప్రభుత్వం వచ్చినా మా యొక్క రాతలు మారో అవన్నీ కూడా హామీలు ఇస్తారు కానీ అవన్నీ అమలు చేయట్లేదన్న క్వశ్చన్ ప్రజల్లో ఉందండి. దాని మీద మీ యొక్క అభిప్రాయం?
మొదట విత్తు ముందా చెట్టు ముందా అంటే చెప్పలేని పరిస్థితి ప్రశ్న. ఎవరిది తప్పు? ప్రజలు తప్ప, నాయకులు తప్ప, రాజకీయ పార్టీలు తప్ప అని మనం ప్రశ్నించుకుంటే ఎక్కువ తప్పు రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీ నాయకుల వల్లే జరిగింది. మీరు గతంలో వెళ్తే ఓ ప్రజాప్రతినిధి ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన గ్రామంలోకి వస్తే ఆ గ్రామంలో అందరూ తలో పది రూపాయలు ఐదు రూపాయలు వేసుకుని వచ్చిన ప్రజాప్రతినిధి చేతులు పెట్టేవాళ్ళు, వాళ్ళు నిజాయితీగా పరిపాలన చేసేవాళ్ళు. ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం మెల్లిమెల్లిగా అటు కులాలుగా లేకపోతే ధనపరంగా ప్రజలను అలవాటు చేసేసి ఇవాళ వాళ్ళేదో తప్పు చేస్తున్నారు అంటే దానికైతే నేను అంగీకరించాను. కానీ ఖచ్చితంగా ప్రజల ఆలోచన విధానంలో కూడా విధానంలో కూడా మార్పు రావాలి. అభివృద్ధి అన్నది అభివృద్ధి అన్నది నిరంతర ప్రక్రియ. వాళ్ళ దేశానికి వాళ్ళ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు దాటుతుంది. కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు అన్ని ప్రభుత్వాల్లో అభివృద్ధి అన్నది జరుగుతుంది, కానీ అంచెలంచెలుగా జరుగుతూ ఉంటుంది. మన చిన్నప్పుడు ఎలా మన ముందు ఎలా ఉన్నారు, మన తర్వాత జనరేషన్ ఎలా ఉంది. ప్రపంచీకరణలో మార్పులు అన్నది జరుగుతూ అభివృద్ధి అన్నది జరుగుతూనే ఉంటుంది. కానీ ప్రజల ఆలోచన విధానంలో కూడా మార్పు రావాలి. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యంలో ఎవరైతే ప్రజల కోసం ఆలోచించి ప్రజల కోసం పనిచేసే నాయకుల్ని మీరు ఎన్నుకుంటూ మొదలు పెడతారో అప్పుడే మార్పు అన్నది వస్తుంది నాకు తెలుస్తుంది. ఇప్పుడు ఎవరంటే ఒకరి మీద ఒకరు నాయకులు ఏమంటారు, ప్రజలకి ప్రజలకి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. ప్రజలు ప్రజలు ఏమంటున్నారు, మమ్మల్ని మమ్మల్ని ఇలా తయారు చేసి మీరు మీరు సరిగ్గా ఉంటే మాకు ఈ పరిస్థితులు వచ్చి కాదు కదా అంటున్నారు. కానీ ఎప్పుడు అభివృద్ధి అనేది జరుగుతుందండి. అభివృద్ధి అన్నది కేవలం ప్రభుత్వం అక్కడ అనుకుంటే అవ్వదు. గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో నాయకులు ప్రయత్నం చేయాలి. ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా ఆ ప్రాంతానికి ఏది అవసరమో దాని మీద వాళ్ళు కూడా శ్రద్ధ పెట్టాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి, మీరు చాలా పుస్తకాల్లో మోటివేటెడ్ దాంట్లో చూస్తూ ఉంటారు. బీహార్లో ఒక ఒక అతను సామాన్య మనిషి తన విలేజ్ నుంచి ఇరవై కిలోమీటర్లు తిరిగి వెళ్ళాలి, వైజాగ్ వెళ్ళాలండి. మధ్యలో ఒక కొండ ఆ డొలిస్తే ఆ ఒక టూ కిలోమీటర్స్ లో హాస్పిటల్కి వెళ్ళొచ్చు. తను ముప్పై సంవత్సరాలు ప్రయత్నం చేసే దారి ఏర్పాటు చేశాడు ఒక వ్యక్తి.
అంటే ఉదాహరణకి అలాంటిది ఇప్పుడున్న వ్యవస్థలో మన ప్రాంతంలో మనం సంస్కృతంగా బిహేవ్ చేస్తూ ఇంట్లో ఉన్నదంతా తీసుకొచ్చి చెత్త ఇందులో పోసి వర్షం వచ్చినప్పుడేమో నీళ్లు అడ్డపడిపోతున్నాయంటే ఎవరి వల్ల అడ్డం పడుతున్నాయి? మన వల్ల అడ్డం పడుతున్నాయి. అందుకని ఆ చైతన్యం రావాలి ప్రజల్లో. కాకపోతే ఏంటంటే ఎవరైనా ఎడత మీద ఎదుటి మీద నిందేయడానికి అలవాటు పడ్డాం కాబట్టి అది ఆ విధమైనటువంటి అవేర్నెస్ ప్రజల్లో కూడా రావాలి. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఒకేసారి ఏ ప్రభుత్వం చేయలేదు, ఏ ప్రజాప్రతినిధి చేయలేడు.
మీ యొక్క కూటమిలో జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర.
నిజంగా నాకు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పూర్వం పురాణాల్లో మనం పురాణాల్లోకి వెళ్తే రాక్షసులు అని తెలిసిన అతను తపస్సు చేస్తే దేవుడే దిగుచ్చి అతనికి వరం ఇస్తాడు. ఆ వరం ఇచ్చిన తర్వాత రాక్షసు యొక్క బుద్ధి ఏంటి? ఎవరో ఒకరికి నష్టం చేయండి. తను వచ్చిన వరాన్ని ఎవరి మీద? దేవుడి మీదే ప్రయోగం చేస్తాం. మన శివుడు విషయంలో చూసేవాడు భస్మాసురాస్త్రం. కానీ ట్రైల్ వేయటం కోసం శివుడి మీదే నీ మీదే ట్రై చేస్తానని చెప్పి ఏ రకంగా అయితే ఆ రోజు భస్మాసురుడు శివుడు కూడా పరిగెత్తాడు పరిగెత్తాడో అప్పుడు కూడా మహావిష్ణువు ఒక అవతారం ఎత్తి అతన్ని సంహరించాల్సిన పరిస్థితి వచ్చింది. నిజంగా నా దృష్టిలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఆ భస్మాసురుడికి ఓ ఓటు అనే అవకాశం కల్పిస్తే, అతను ప్రజల నెత్తి మీద ఆ భస్మాసురస్త్రం పెడితే దాని నుంచి కాపాడటం కోసం వచ్చిన ఒక అవతార పురుషుడు పవన్ కళ్యాణ్ నేను చెప్పగలను ఖచ్చితంగా. ఆ మాట ఎందుకంటే అది కొద్దిగా ఎక్కువగా అనిపించవచ్చు, కానీ అప్పుడున్న పరిస్థితుల్లో తన గతంలో జరిగిన విషయాలన్నీ మర్చిపోయి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలియజేసి నేను అన్కండిషనల్ గా షరతులు ఏమీ లేకుండా తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తాను, ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని నేను తొలగిస్తానని చెప్పడమే ఆయన అవతార పురుషుడు లెక్క నా దృష్టిలో.
జగన్మోహన్ రెడ్డి గారేమో నేను సింగిల్ గా ఉండి వస్తున్నాను, వీళ్ళు ముగ్గురు కలిపి ఉమ్మడిగా దత్తపుత్రుడు చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి నన్ను ఓడించడానికి చేస్తున్నారు, నేను ఒకడినే ఇదంతా చేస్తున్నానని అనుకుంటున్నాను. దాని మీద మీ యొక్క అభిప్రాయం?
ఇప్పుడు దేవుడు కూడా పురాణాలే మనకి అన్ని, దేవుడు కూడా ఒక దుర్మార్గుడిని అంతరించ చేయాలి, ఒక రాక్షస మనస్తత్వంలోని రాక్షసుని సంహరించాలనుకున్నప్పుడు కూడా అనేక మంది సహకారం, అనేక రూపాలు ఎత్తిన సందర్భాలు ఉన్నాయండి. అందుకని సింగిల్ గా ఉన్నాను కాబట్టి నేను ఏదో ఒక్కోడిని, వాళ్ళంతా కలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళంతా బలహీనులు అనుకుంటే అది రాక్షస మనస్తత్వం.
ఆ మనస్తత్వం ముందు వదిలిపెట్టాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా దుర్మార్గం జరిగేటప్పుడు, ప్రజలు నష్టపోతున్నప్పుడు, రాష్ట్రం నష్టపోతున్నప్పుడు ఎంతమంది అయినా కలవచ్చు. అలాగే ఇదివరకు భారతదేశంలో అనేక ఉన్నాయి, చూపిస్తాయి. ఉదాహరణకి ఎమర్జెన్సీ టైంలో ఆ రోజు పార్టీలు ఎందుకు కలిసి, ఎందుకంటే ఎమర్జెన్సీలో అప్పుడున్న ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెట్టింది. ఈ ప్రభుత్వం వల్ల ఈ దేశానికి నష్టం జరుగుతుంది, ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతున్నాయి, దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. మనందరం కలిపి దీన్ని తొలగించుకోవాలనుకున్న వాళ్ళే అంతమంది పరస్పర విరుద్ధ శక్తులు కూడా, సిపిఎం, జనసంఘ్ ఎవరు ఎప్పుడు చరిత్రలో పార్టీలు కూడా కలిసి పోరాటం చేసి, అలాగే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఎయిటీ త్రీలో ఆ రోజున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన సొంతంగా గెలవగలిగినప్పటికీ కూడా మరి ఆ రోజున్న పరిస్థితిలో సిపిఎం, బీజేపీ, జనతా పార్టీ అన్ని పార్టీలు కలిసి పోటీ చేసింది. అంటే ప్రజాస్వామ్యం ఇబ్బందులు పడినప్పుడు, ప్రజలు ఇబ్బందులు పడినప్పుడు, రాష్ట్రం ఇబ్బందులు పడినప్పుడు ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులందరూ ఏకమవుతారు. అదే ఈ రాష్ట్రంలో జరిగింది. అంతేకాని జగన్మోహన్ రెడ్డి చెప్పే కథ లేదా పెద్ద పెద్ద మాటలు ఈ సూత్రానికి ప్రజాస్వామ్యంలో వర్తించవు. అతని ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా అతని ప్రభుత్వం ఓడిపోతుంది. నాలుగు తర్వాత ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా బతకడానికి సరిపడే వాతావరణం ఈ రాష్ట్రంలో కలుగుతుంది.
Thank you so much sir for your your valuable time. Thank you thank you so much.
ఇంకా ఇంకా
చాలా చాలా
ఎన్డీఏ
అనే అనే
చూసుకోండి అందులో మీరు
రావాలి.
ఈ పొలిటికల్ లైన్ అయిపోయిన తర్వాత అండి ప్రశాంతంగా ఒకసారి నేను వస్తాను.
అంటే సార్ ప్రజల యొక్క ప్రశ్న ఏంటంటే మూడు పార్టీలు పార్టీలు ఎందువలన కావాల్సి కలవాల్సి వచ్చింది, దానివల్ల దానివల్ల జరిగే లాభాలు లాభాలు ఏంటి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారు ఈ దుర్మార్గ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని తొలగించుకోవాలంటే ఖచ్చితంగా మన మూడు పార్టీలు కలవాలి, అటు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. నేను ఈ ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేయాలనివ్వను ఒక శపథం చేశాడు ఆయన. దానికోసం ఆయన ఎన్నో అవమానాలు పడ్డాడు. ఎన్ని పడినా ఆయన ఆ బెంకం నుంచి బయటికి రావాల. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలండి, భారతదేశాన్ని ఇప్పటి వరకు పరిపాలించిన పార్టీల్లో లేకపోతే నాయకత్వాల్లో మరి ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ఇచ్చింది అని ఒక భారతదేశంలో పౌరుడిగా నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే మరి ఆయన తీసుకున్నటువంటి విదేశాంగ విధానం కానివ్వండి, ఆర్థిక సంస్కరణలు కానివ్వండి, డిజిటలైజేషన్ కానివ్వండి, అలాగే మన జీవితంలో ఊహించని ప్రపంచానికి సంబంధించిన ఒక అంశంగా ఉండిపోయినటువంటి రామ జన్మభూమి అంశాన్ని ఒక చుక్క రక్తం నేల కారకుండా రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా ఆయన పరిష్కరించిన విధానం, ఆ పెద్దలను కూడా అవతల మత పెద్దలను కూడా కలుపుకుని అది ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైన ఘట్టం నా దృష్టిలో. ఎందుకంటే రాముడు అంటే మనకి భారతదేశానికి ఒక ఒక నమ్మకం, ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న దేవుడిగా మనం అతన్ని అనుకుంటాం. అటువంటి పనిని ఆయన పరిష్కారం చేశాడు. అలాగే జమ్మూ కాశ్మీర్ విషయంలో మరి అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఇబ్బందులు పడతా ఉన్న వాళ్ళ విషయంలో ఆయన ఆ నిర్ణయం తీసుకుని భారతదేశం అంటే అందరూ సమానం, లౌకిక రాజ్యాంగం అయినప్పటికీ ప్రాథమిక హక్కుల విషయంలో అందరూ సమానమే. ఈ ఈ ప్రాథమిక హక్కుల విషయంలో మతాలను అడ్డం పెట్టుకుని కొన్ని ఇబ్బందులు సృష్టించే పరిస్థితులు కాకుండా అందరికీ సమన్వయం చేసిన పరిస్థితి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ జరిగిందని నమ్మకం నాకు. ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు ఆలోచన ఏంటంటే, మనం ప్రాంతీయ ప్రాంతీయ పార్టీ ఉన్నాం, జాతీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ అక్కడ ఉంది, బలమైన నాయకత్వం ఉంది, వాళ్ళ ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రానికి వాళ్ళ అవసరం ఉంది, గతంలో కొన్ని ఇబ్బందుల వల్ల మనం దూరం అయ్యాం, మళ్ళీ అవన్నీ సరి చేసుకుని మళ్ళీ ఏకతాటి మీదకి వచ్చి ఈ రాష్ట్రాన్ని మనం ఎదరికి తీసుకెళ్ళాలి అనే భావంతో ఆయన చేసిన ప్రయత్నమే ఆయన తగ్గాడు. బైబిల్లో ఒక సూక్తి ఉంటుంది, తగ్గించుకున్నవాడు హెచ్చించబడ్డాడు. పవన్ కళ్యాణ్ తను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకుని తనకు వచ్చిన సీట్లో కూడా త్యాగం చేసి ఎక్కడ ఆ పొత్తు అన్నది చెడకుండా మరి వాతావరణం జరిగి ఇవాళ ఈ దుర్మార్గమైన ప్రభుత్వం తొలగించడంలో, అలాగే అలాగే కేంద్ర నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని ఒప్పించడంలో ఓపికగా తను ప్రవర్తించిన విధానం, తను చూపించిన ఒక రాజకీయ పరిణితి అంటారు దాన్ని. ఎందుకంటే ఊరికే రాజకీయం కోసం ఆలోచించుకోండి, ఊరికే రాజకీయ నాయకుడు అంటాడు. అతను రాజకీయ నాయకుడు కాదు, నిజమైన రాజనీతి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన ఆలోచించాడు. ఆ ఆలోచనని అర్థం చేసుకునే అంత సీనియర్ నాయకుడైనప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమలు చేశారు కాబట్టి వీళ్ళిద్దరిని పెద్ద బీజేపీ అగ్రనాయకత్వం నాయకత్వం కూడా సహకరించింది కాబట్టి ఈ వాతావరణం కలిగింది. దీనికి ప్రధాన కారకుడు ఖచ్చితంగా నా దృష్టిలో పవన్ కళ్యాణ్.